తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో అగ్ని ప్రమాదం సంభవించింది. శ్రీ దత్తసాయి కాంప్లెక్స్లో మంటలు ఎగిసిపడుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి దత్తసాయి కాంప్లెక్స్ లో ఉన్నటువంటి మూడో అంతస్తులో అగ్ని ప్రమాదం సంభవించింది. మొదట పొగలు రావడం, ఆ తర్వాత భారీగా మంటలు ఎగసిపడుతుంటే స్థానికులు వెంటనే అప్రమత్తమై అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. అయితే మూడో అంతస్తులో టప్పర్ వేరుకు సంబంధించినటువంటి ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఐటమ్స్ ఏదైతే వాటన్నింటినీ కూడా ఒక గోదాం లాగా దాన్ని వాడుతున్నట్లుగా తెలుస్తుంది. దాన్ని ఆనుకుని సుమారు దత్తసాయి కాంప్లెక్స్ లో చాలా ఆ దుకాణాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఖాళీ చేయిస్తున్నారు. సురక్షితంగా ఎవరైతే ఉన్నారో ఆ షాపులు సమీపంలో ఎవరైతే ఉన్నారో ఆ కాంప్లెక్స్ లో మొత్తాన్ని కూడా బయటకు తీసుకొచ్చారు. అయితే సమీపంలో ఉన్నటువంటి తపాడియా ఒక ఆసుపత్రి దాని సమీపంలో ఉంది. వాళ్ళందరినీ కూడా అంటే మంటలు అటువైపు వెళ్లకుండా ఫైర్ సిబ్బంది ఇప్పటి వరకు రెండు అగ్నిమాపక శకటాలు అక్కడికి వచ్చి మంటలను ఆర్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ మరికొన్ని ఫైర్ ఇంజన్లు కూడా, అంటే మరో రెండు ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకుని చేరుకుని మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తాయని అధికారులు తెలపడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఆ ఎటువంటి ప్రాణ నష్టం ఆ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. వాళ్ళందరినీ కూడా ఎవరైతే లోపల కాంప్లెక్స్ లో చిక్కుకొని ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి సురక్షితంగా ఆ తీసుకు బయటికి వాళ్ళంతా కూడా బయటికి సురక్షితంగా వచ్చారు. అయితే ఇప్పుడు ఆ గ్లాసు మంటల వేడికి ఆ ఎదురుగా ఉన్నటువంటి దత్తసాయి కాంప్లెక్స్ కి అమర్చినటువంటి గ్లాసులు ఏవైతే ఉన్నాయో ఆ వేడికి ఆ పగిలిపోయి రోడ్డు మీద పడుతున్నాయి. అయితే సమీపంలో ఈ దత్తసాయి కాంప్లెక్స్ కి సమీపంలో ఎవరిని కూడా ఆ చుట్టుపక్కల రాకుండా వాళ్ళందరినీ కూడా దూరంగా ఆ నిలువరిస్తున్నారు. ట్రాఫిక్ ని అటువైపు కొంత మేర నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు బ్యారికేడ్స్ పెట్టి అటువైపు ఎవరిని రానివ్వకుండా మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రస్తుతానికి మంటలు ఆ ఆర్పేందుకు రెండు ఫైర్ ఇంజిన్లు అక్కడ ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాయి. మరొక రెండు ఫైర్ ఇంజిన్లు కూడా ఘటనా స్థలాన్ని మరికొద్ది సేపట్లో చేరుకొని ఆ ఫైర్ ఫైటింగ్ చేసే అవకాశం ఉన్నట్టు చెప్పారు. అయితే సమీపంలో ఉన్నటువంటి మరికొన్ని ఆ వాటర్ ట్యాంకులు కూడా తెప్పించి అక్కడ నీటితో వాటిని స్ప్రే చేసి మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఒక్కసారిగా ఆ ఈ ఘటన జరుగుతుంది చుట్టుపక్కల ఉన్నంత కొంత భయభ్రాంతికి లోనయ్యారు. అక్కడ ఉన్నటువంటి గ్లాసులు పగిలిపోవడంతో భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళందరినీ కూడా సమీపంలో రాకుండా ఎవరికి గాయాలు కాకుండా పోలీసులు, స్థానిక ముషీరాబాద్ పోలీసులు అక్కడ చేరుకున్నారు. అక్కడ చుట్టుపక్కల ఎవరిని రానివ్వకుండా మంటలు ఆర్పేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రాణ నష్టము జరగలేదు. మంటలు మరికొంతసేపులో అదుపులోకి వస్తాయని అధికారులు భావిస్తున్నారు. రాకేష్.
ధన్యవాదాలు నాగార్జున.